హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ ఒక డిఫరెంట్ పన్నీర్ స్నాక్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. పన్నీర్ అంటే చాలా చప్పచప్పగా ఉంటుంది కదా, దాన్ని రెగ్యులర్గా తినాలంటే నాకైతే చాలా బోరింగ్ అనిపిస్తూ ఉంటుంది. నాకు అంత ఇష్టం ఉండదు paneer. Once in a while okay. ఇండియాలో డైటింగ్ అనగానే వెజిటేరియన్స్కి పన్నీర్ ఎక్కువగా సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఆ పన్నీర్ ఏమో చప్పచప్పుగా ఉంటుంది. సో అలాంటి పన్నీర్ కాస్త చట్పటాగా తింటే సూపర్ ఉంటుంది కదా. సో డైట్ చేసే వాళ్ళకి లెస్ క్యాలరీస్తో ఈరోజు ఒక సూపర్ రెసిపీ షేర్ చేయబోతున్నాను అనమాట. మరి ఆలస్యం ఎందుకు, చూసేద్దామా? ఈ రెసిపీకి పిరికెడు పల్లీలు అయితే వాడుతున్నాను. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పైన చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇంచుమించు కబాబ్ టైప్ ఉంటుందండి. ఇది మహారాష్ట్ర సైడ్ బాగా తింటారనమాట. Healthy version. Diet చేసే వాళ్ళకైతే ఒక నాలుగైదు పన్నీర్ ముక్కలు తిన్నా సరే కడుపు నిండుగా ఉంచుతుంది, చట్పటా ఉంటుంది. మీడియం స్పైస్ గ్రీన్ చిల్లీస్ ఒక సిక్స్ టు సెవెన్ యాడ్ చేశాను. మీరు స్పైస్ తక్కువగా తింటారు అనుకుంటే చిల్లీస్ కూడా తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇవి గార్లిక్ అనమాట. ఈ గార్లిక్ తోటి డిఫరెంట్ అరోమా అండ్ ఫ్లేవర్ అయితే ఉంటుంది. నాకు గార్లిక్ చాలా చాలా ఇష్టము. ఎందులో అయినా నేను ఎక్కువగా గార్లిక్ వాడుతూ ఉంటాను. సో వీటన్నిటిని మీడియం ఫ్లేమ్ పైన చక్కగా ఫ్రై చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఫ్రై చేసుకున్న పీనట్స్, గార్లిక్, చిల్లీస్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని వాటర్ లేకుండా చక్కగా బ్లెండ్ చేసుకోవాల్సి ఉంటుంది. పీనట్స్, గార్లిక్, చిల్లీస్ ఒక రౌండ్ బ్లెండ్ చేసి దాంట్లో చిన్న క్వాంటిటీ కొరియాండర్ అంటే కొత్తిమీర వేసుకొని ఒక రౌండ్ అయితే తిప్పుతున్నానండి. కొత్తిమీరని రెండు రకాలుగా యాడ్ చేస్తున్నాను. ఒకసారేమో పచ్చి కొత్తిమీర వేసాను, రెండోసారేమో కొత్తిమీరలో ఒక్క చుక్క ఆయిల్ యాడ్ చేసుకొని, వన్ డ్రాప్ ఆయిల్ యాడ్ చేసుకొని ప్యాన్ ఫ్రై చేసుకొని ఈ కొత్తిమీరను కూడా మిక్సీ జార్లో వేసుకొని వాటర్ లేకుండా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇంత పని చేసే టైం లేదు అని మీరు అనుకుంటే పచ్చి కొత్తిమీరైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా పల్లీలు పచ్చిమిర్చితో పాటు కొత్తిమీరను కూడా ఫ్రై చేసి యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, హాఫ్ లెమన్ ముక్క స్క్వీజ్ చేసుకొని ఇంకొక రౌండ్ మనం బ్లెండ్ చేసుకుంటే ఇది పన్నీర్ బేస్ రెడీ అయిపోయినట్లు అనమాట. ఇప్పుడు ఈ పన్నీర్ బేస్ని పన్నీర్ ముక్కలకి పట్టించుకోవాలి. నేను ఆల్రెడీ పన్నీర్ ముక్కలైతే కట్ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు ఈ పన్నీర్ బేస్ని పన్నీర్ ముక్కలకి చక్కగా పట్టించుకోవాలి. ఇది మనం ఫ్రై చేస్తున్నప్పుడు కూడా ఏమీ ఊడిపోదండి. ఈ ఏదైతే పచ్చి పల్లీలు, పచ్చిమిర్చి, గార్లిక్ మసాలా ఏదైతే ఉందో ఇది ఫ్రై చేస్తున్నప్పుడు పన్నీర్ నుంచి విడిపోకుండానే ఉంటుందన్నమాట. కాకపోతే మీరు వాటర్ యాడ్ చేయకుండా ఉంటే మాత్రం ఇలానే పన్నీర్కి స్టిక్ అయి ఉంటుంది. పన్నీర్ ముక్కలు పాన్ ఫ్రైకి రెడీ అయిపోయాయి. పాన్ ఫ్రైకి నేను ఆలివ్ ఆయిల్ వాడుతున్నాను. మీ దగ్గర ఏ ఆయిల్ ఉన్నా వాడుకోవచ్చు, లేదా బటర్ కూడా వాడుకోవచ్చు. మీడియం ఫ్లేమ్ పైన పన్నీర్ ముక్కలని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి బోత్ సైడ్స్ ఫ్రై అవ్వడానికి మీకు ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఈజీగా పడుతుందండి. మనం మీడియం ఫ్లేమ్ పైన ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు డైట్ చేస్తే కనుక ఆయిల్ కాస్త స్కిప్ చేయొచ్చు. ఆలివ్ ఆయిల్లో పెద్దగా క్యాలరీస్ ఉండవండి, సో అందుకే నేనైతే వాడుతున్నాను. ముంబై, మహారాష్ట్ర సైడు దీన్ని పన్నీర్ Thecha అంటారు. నేను మాత్రం దీన్ని కబాబ్ అనే పిలుస్తూ ఉంటాను. ఇన్ని గ్రీన్స్ యాడ్ చేశాను కదా, అంటే గ్రీన్గా ఎక్కువగా కనిపిస్తుంది. ఇది హెల్తీ వర్షన్. డైట్ చేసే వాళ్ళకైతే ఇది నైట్ తిన్నారంటే ఇంకా ఆకలి కూడా వేదు, చట్పటాగా అన్ని ఫ్లేవర్స్తో చాలా యమ్మీగా ఉంటుంది. మా ఇంట్లో వెజిటేరియన్స్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి నేను ఇది పన్నీర్ తోటి రకరకాల స్నాక్స్ చేస్తూ ఉంటాను. ముఖ్యంగా మా బాబుగాడికి పన్నీర్ బెస్ట్ ఆప్షన్ అనమాట. సో దీనిపైన అలా లెమన్ స్క్వీజ్ చేసుకొని తిన్నారా వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, అదుర్స్ ఉంది. ట్రస్ట్ మీ, డైట్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే ఈ పన్నీర్ స్నాక్ ఇలా ట్రై చేయండి. లెస్ ఆయిల్, లెస్ క్యాలరీస్, కొంచెం చట్పటా లాగా బాగుంటుంది. ట్రై చేయండి. మ్మ్. యమ్. సూపర్ అంటే సూపర్ ఉంది.